Hi friends,
చెప్పండి ఎక్కడికి వెళ్తున్నాం?
I am going to Shirdi. Yes. I am going.
Friends, మేమైతే అందరం ఇప్పుడు ఫ్యామిలీతో అందరం షిరిడి వెళ్తున్నాం అనమాట. ఈ షిరిడి ట్రిప్లో ఏమేమి చూడొచ్చు అవన్నీ కూడా ఇప్పుడు మీకు అన్ని స్పష్టంగా చూపిస్తాను. అక్కడ ఈ త్రీ డేస్ జర్నీ అయితే ఉందన్నమాట మాది. మొత్తం ఈ త్రీ డేస్లో ఏమేమి కవర్ చేయొచ్చు, అక్కడ తెలుగు వాళ్ళ సత్రం ఎట్లా ఉంటుంది, అక్కడ భోజన సదుపాయాలు కానీ అవన్నీ మనకి ఎట్లా సదుపాయం అన్నీ ఉంటుందో కూడా ఇప్పుడు మీకు అన్ని స్పష్టంగా చూపిస్తాను. ఇప్పుడైతే నేను స్టేషన్లో ఉన్నాను. ఇంకొక పది నిమిషాలు అయితే ఈ ట్రైన్ అయితే రాబోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా వీడియోలోకి వెళ్దాం friends, let's go. Shirdi train ప్రయాణంలో ఒక భక్తులు అయితే కానొచ్చారనమాట. ఇక్కడ ఏంటంటే సాయిబాబా గురించి ఒక సాంగ్ అయితే పాడుతున్నారు వీళ్ళు హిందీలో, చాలా అద్భుతంగా పాడుతున్నారు అనమాట. ఇప్పుడు అవన్నీ ఎట్లా పాడుతారు అవన్నీ కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా ఇంకో పాడేది ఇతనే అనమాట. Where are you from?
Mangal Sagar from Shirdi.
క్యా కర్తా తుమారా?
मैं म्यूजिक टीचर हूँ और गायक सिंगर।
ఇప్పుడైతే ఇక్కడ సాంగ్ పాడతారనమాట. ఎట్లా పాడతారు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉందన్నమాట, చూద్దాము.
बहती है बहती है ये प्रेम की गंगा, बहने दो, क्यों करते हो देश में दंगा, रहने दो। लाल पीले हरे रंगों में बटते हो, छत के ऊपर एक तिरंगा, रहने दो। ओम साई श्री साई जय जय साई, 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 ओम साई श्री साई जय जय साई।
ओम साई नमो नमः, श्री साई नमो नमः, सतगुरु साई नमो नमः, जय जय साई नमो नमः। ओम साई श्री साई जय जय साई, ओम साई श्री साई जय जय साई, ओम साई श्री साई जय जय साई, ओम साई श्री साई जय जय साई। साई शरणम बाबा शरणम, शिरडी शरणम बाबा शरणम। ओम साई श्री साई जय जय साई, ओम साई श्री साई जय जय साई। अनंत कोटि ब्रह्मांड नायक राजाधिराज योगी राज परब्रह्म श्री सच्चिदानंद सदगुरु साईनाथ महाराज की, साईनाथ महाराज की, साईनाथ महाराज की जय। Thank you.
आपका नाम क्या?
मेरा मंगल सागर फ्रॉम शिरडी।
कुछ बनाता आपका क्या करता बोलता?
हमारा यूट्यूब मंगल सागर सूफी नाम से यूट्यूब चैनल भी है, स्टेज शो करते हैं ऑल इंडिया, यूट्यूब पे आता है, बड़ा बड़ा शो चलता है हमारा बहुत।
भैया तुम्हारा गाना अच्छा है जी, शुक्रिया।
Thank you भैया। बाबा आवाज दिया, बाबा दिया, बाबा आवाज दिया।
अच्छा है।
साई राम। मैं पूरा ग्रुप है, पूरा ग्रुप शिरडी में, शिरडी में पूरा ग्रुप है।
आप भी ट्रेन में कहते मैं
और कभी कभी बाबा सेवा करने को आ जाते भैया।
हेलो सुनो, शॉपकीपर लूट मची हुई है। Get casual shoes, heels, sandals.
एक मिनट।
ఆయన వయసుకి
ఏమండి, ఇప్పుడు సాంగ్ పాడారు కదా బాబా గారి పాట, ఎట్లా ఉంది మీకు? ఇట్లా వినటం వల్ల ఎలా అనిపించింది మీకు?
మేము రైల్లో అలా పోయి మొత్తం వాకింగ్ చేస్తూ ఆయన గానా బజానా చూసి అక్కడ కూర్చొని పాట దగ్గరుండి పాడించి ఏదో ఆయన అడుగుతుంటే తలా పది ఇరవై కోరి పక్కన మా బ్యాచ్ ఉంటే వాళ్ళ కూడా చెప్పి కూర్చోబెట్టి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇంట్రెస్ట్గా కూర్చొని నేను మిమ్మల్ని చూడలా ఎంత బాగా పాడుతున్నారని అమ్మాయి చెప్పి మాకు ఆయన చిన్న వయసులోనే ఆయన వాయిస్ అసలు సెల్లో అతను హార్మోని మేము వింతగా చూసాము అది.
వాయిస్ అనేది చాలా బాగుంది, హార్మనీ.
తర్వాత గానా భజన చాలా బాగుంది. అచ్చా హై, అచ్చా హై, అచ్చా హై, బహుత్ అచ్చా హై. మా దేవుడి దయ.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
మేము ప్రకాశం జిల్లా పొదిలి, నాది బట్టల షాపు, నా పేరు కృష్ణ.
ఓకే,
అతను చూసి ఇంట్రెస్ట్కి వచ్చాం. మా అమ్మాయికి కూడా చెప్పాం.
ఎంతమంది వచ్చారు మొత్తం?
మేము మొత్తం సెవెంటీ టూ నెంబర్స్ అందరం ఎంతో ఆయన బాబా దయ అంత బాగా.
ఓకే, బహుత్ బాయ్.
साईराम, ओम साईराम।
Thank
Shirdi यात्री आपका स्वागत है। साईराम।
ఫ్రెండ్స్, ఇంకా మా జర్నీ అయితే ఇంకా ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో అయితే దిగుతాము. ఒక నాగర్సోల్ నుంచి ఒక అరగంటలో అయితే నాగర్సోల్లో దిగుతాము. ఇంకా అందరం కూడా లేచి అందరం ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్స్ చేసేసామన్నమాట. ఇప్పుడు అందరూ కూడా ఎంతో సందడి సందడిగా ఉన్నారనమాట పిల్లలు వీళ్ళందరూ కూడా. చూపిస్తాను ఒకసారి చూడండి. హైదరాబాద్లో మా మామ అత్త మామ వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఎక్కారు. అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. ఒకసారి చూపిస్తాను. ఎక్కడికి వెళ్తున్నావు మామ? మామ ఎక్కడికి వెళ్తున్నా? మా మామయ్య సైజర్ ఎక్కడికి చెప్పు.
షిరిడి.
ఇయ్యానా? బా ఇంకా ఇక్కడ కూర్చుంది అనమాట రోహిణి. సైజర్ హాయ్ చెప్పు. కానీ హాయ్ కానీ హాయ్. చూశారు కదా, ఇదిగో టైగర్, టైగర్ హరిశ్చంద్ర ప్రసాద్ చూడండి మా నాన్న. అన్ని రెడీ చేస్తున్నారు అనమాట దిగటానికి, సర్దుతున్నారు మొత్తం. మొత్తం అన్ని కూడా ఇక్కడే వచ్చాయి మాకు, ఒకే చోట వచ్చాయి అనమాట సీట్లు. అందరం కూడా చాలా ఎంజాయ్గా అయితే ఈ ట్రిప్ని జర్నీ బాగా గడిచింది. ఫ్రెండ్స్ ఇప్పుడే షిరిడి నాగర్సోల్ అయితే దిగాము. చూసారు కదా, ఇంకా అందరం ఫ్యామిలీ కూడా వచ్చాము. ఇక్కడ ఏంటంటే నాగర్సోల్లో స్టాప్ అనమాట. ఈ ట్రైన్ నాగర్సోల్ వరకు ఉంటుంది. ఇక్కడ నుంచి మళ్ళీ షిరిడీకి అయితే వెళ్ళాలి. షిరిడీకి వెళ్ళడానికి ఇక్కడ వెహికల్స్ ఉంటాయన్నమాట. ఒక్కొక్కరికి హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ అట్లా తీసుకుంటా ఉంటారు. డైరెక్ట్గా ఇప్పుడు మేమైతే మేము తీసుకున్న రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇదే అనమాట నాగర్సోల్ రైల్వే స్టేషన్. ఇక్కడ నుంచి అయితే ఇంకా షిరిడి అయితే వెళ్ళాలి. అందరు ట్యాక్సీలు కానీ వీటిలో అయితే జర్నీ చేయాలన్నమాట. ఇంకైతే వెళ్తున్నాము ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకైతే మేము వెళ్తున్నాము. మొత్తం కూడా ప్యాక్ చేశారు. ఇంకా మేమైతే అక్కడ స్టేషన్ దగ్గరికి అయితే వెళ్తున్నాము, అదే రూమ్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాము ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మేమైతే ఆల్మోస్ట్గా షిరిడి అయితే చేరుకున్నాం అనమాట. ఇంకా ముందు వచ్చే వీడియోస్ అయితే చాలా అద్భుతంగా ఉంటాయి, ఎవరు కూడా మిస్ కావద్దు. ఎందుకంటే షిరిడిలో మన తెలుగువారి రూమ్స్ ఎక్కడ దొరుకుతాయి, మన తెలుగువారి ఫుడ్ అన్నదాన సత్రాలు ఎక్కడ ఉంటాయి, అవన్నీ కూడా చాలా ఇన్ఫర్మేషన్ వీడియో అయితే మీకు ముందు వీడియోలో వస్తుంది. అంతేకాకుండా చుట్టుపక్కల ఉన్న నాసిక్, త్రయంబకేశ్వరము, శని సింగనాపూర్ ఇవన్నీ కూడా మనం పక్కా ప్లాన్ ఎలా వేసుకోవాలి, అక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలు మొత్తం మనం ఎట్లా చూడాలి, day one, day two, day three ఇవన్నీ మనం ఎట్లా మేనేజ్ చేసుకోవాలి, అవన్నీ కూడా చూపిస్తాను. అంతేకాకుండా బాబా గారి ఉదయాన్నే నలభై నిమిషాల పాటు కాగడ హారతికి మనం ఉచితంగా వెళ్ళవచ్చు అనమాట. అది ఎట్లా ఏమిటి అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో స్పష్టంగా చూపిస్తాను.
ఈ వీడియో.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తారు అనుకుంటాను friends. Thank you friends, bye.